రెండు మార్గాలు ఉన్నాయి, జీవన మార్గం మరియు మృత్యుమార్గం. ఈ రెండు మార్గాల మధ్య గొప్ప వ్యత్యాసముంది. చరిత్రలో మొదటి క్రైస్తవ మార్గదర్శక గ్రంథం ఇలా ప్రారంభమవుతుంది. మనలో ఎక్కువ మంది తెలుసుకోవాల్సిన పుస్తకం, కాని మనలో చాలామంది ఎన్నడూ వినని పుస్తకం. కొత్త నిబంధనలోని అనేక గ్రంథాలకు కూడా ముందు రాసిన అంత పురాతనమైన పుస్తకం. మొదట ఉచ్చారణ గురించి కొన్ని మాటలు. ఈ పుస్తకం యొక్క సరైన ఉచ్చారణ లేదా ఆంగ్లంలో అత్యధికంగా ఆమోదించబడిన ఉచ్చారణ దిదఖే అని. ఇది మంచిది, ఇది సరైనది, మీరు ఈ పదాన్ని వాడవచ్చు. ఆంగ్ల భాషలో మరొక సాధారణ ఉచ్చారణ దిదఖియా అని. ఇది వాస్తవ ఉచ్చారణకు దగ్గరగా ఉంది, మీరు దాన్ని కూడా వాడవచ్చు. దిదఖే చాలా పురాతనమైన క్రైస్తవ గ్రంథం. ఇది మొదటి శతాబ్దంలో యూద క్రైస్తవుల కోసం రాయబడింది మరియు సువార్తల భాగాలను, 12 మంది అపోస్తులుల జ్ఞానాన్ని మరియు ఇప్పుడు మనం పాత నిబంధన అని పిలిచే వాటిలోని కొన్ని భాగాలను ఒక చిన్న సులభ గ్రంథంలో సంకలనం చేస్తుంది. ఇది క్రైస్తవ చరిత్రలో చాలా ప్రారంభంలోనే రాయబడింది. ఇది మత్తయి సువార్త ప్రారంభంలోనే యాకోబు గ్రంథం కంటే మరియు ముందు రాయబడింది అని సూచిస్తోంది. మరియు ఇది పౌలు యొక్క కొన్ని లేఖలకు ముందు కావచ్చు, ఎవరికి తెలుసు. ఇది మత్తయి సువార్త పూర్తయిన వెంటనే రాయబడి ఉండవచ్చు. కాబట్టి మొదట స్పష్టమైన ప్రశ్న, ఇది ఇంత పురాతనమైతే బైబిల్లో ఎందుకు లేదు? కొత్త నిబంధనలో ఉండాలంటే ఒక గ్రంథం తీర్చవలసిన సాధారణ ప్రమాణాలు ఏమిటంటే, అది పునరుత్థానానికి ప్రత్యక్ష సాక్షులచే రాయబడాలి, సంఘంచే చారిత్రాత్మకంగా వాడబడాలి, సంఘం సంరక్షించిన వేదశాస్త్రంతో సరిపోలాలి. ఈ గ్రంథం కొత్త నిబంధన గ్రంథానికి అవసరమైన అన్ని ప్రమాణాలను తీరుస్తుంది అని మీరనుకుంటారు. సంఘం యొక్క ప్రారంభ శతాబ్దాలలో చాలా వరకు చర్చి ఫాదర్స్ దీన్ని కొత్త నిబంధనలో భాగంగా పరిగణించారు. దీన్ని 12 మంది అపోస్తలుల జ్ఞానం అని పిలిచారు. సరళంగా చెప్పాలంటే, ఇది మీ కొత్త నిబంధనలో చేరకపోవడానికి కారణమేమిటంటే ఇది ఒక మార్గదర్శక గ్రంథం. కొత్త నిబంధన గ్రంథాలు సాధారణంగా వేదశాస్త్ర గ్రంథాలు, ఆరాధనలో చర్చిలో వాడబడే గ్రంథాలు. అయితే దిదఖే క్రైస్తవులు చెయ్యవలసిన చాలా ఆచారాలను ప్రదర్శిస్తుంది. దిదఖేలో కొత్త నిబంధనలోని ఇతర గ్రంథాలలో లేని లోతైన వేదశాస్త్రపరమైన లేదా కొత్త లేదా అసాధారణమైన ఏమీ లేదు. ఇది నిజంగా ఆరాధనా గ్రంథం కాదు, ఇదొక ఆచరణపరమైన మార్గదర్శకం. ఈరోజు కొంతమంది బైబిల్ పండితులు ఇది కొత్త నిబంధనలో చేర్చబడాలి అని కోరుకుంటున్నారు. బహుశా అది హాని చేయనదు. గత కొన్ని శతాబ్దాలుగా ప్రొటెస్టాంట్ పాశ్చాత్య ప్రపంచాన్ని వేధించిన చాలా వాదనలు, చర్చలు, విచారణలు నిరోధించగల విషయాల జాబితాతో అది ఉండేది. అది కొత్త నిబంధనలో చేర్చబడలేదు అని గుర్తుంచుకోండి. అది ఇప్పటికీ అధికారికంగా పరిగణించబడింది మరియు ప్రారంభ చర్చలో విస్తృతంగా చదవబడింది, విస్తృతంగా ఉటంకించబడింది.
ఈరోజు వరకు ప్రపంచవ్యాప్తంగా చాలామంది క్రైస్తవులచే చదవబడుతూ వాడబడుతూ ఉంది. ఈ గ్రంథం చాలా చిన్నది మరియు చదవడానికి చాలా సులభం. మేము యూట్యూబ్ క్రింది వివరణలో ఉచిత ఈబుక్ను ఉంచుతాము, కాబట్టి మీరు దాన్ని డౌన్లోడ్ చేసుకొని చూడవచ్చు. దాన్ని చదవడానికి మీకు ఎక్కువ సమయం పట్టదు మరియు మీరు మొదటి శతాబ్దపు క్రైస్తవ చరిత్రలోని కొంత భాగాన్ని అనుభవించడానికి అది చాలా విలువైనది. మరియు మనం ఆ మొదటి శతాబ్దపు క్రైస్తవులకు చాలా రుణపడి ఉన్నాము. గ్రంథం క్రైస్తవుడిగా ఉండడానికి కొన్ని ఆచరణపరమైన మార్గదర్శక చర్యలతో ప్రారంభమవుతుంది. దాంట్లో చాలా వరకు సువార్తలలో ఉంది. మిమ్మల్ని శపించేవారిని ఆశీర్వదించండి, మరొక చెంపను చూపించండి, ఇతరులకు చేయండి, అలాంటి విషయాలు. ఆ తర్వాత అది దూరంగా ఉండవలసిన పాపాల జాబితాను కలిగి ఉంది. మరియు ఇక్కడ సూచించవలసిన ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, గర్భస్రావంపై చాలా చాలా స్పష్టమైన నిషేధముంది. ఆధునిక ప్రపంచంలో కొంతమంది ఈ విషయాన్ని గ్రంథంలో తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నప్పుడు దిదకేలో అది చాలా స్పష్టంగా నిషేధించబడింది. కాబట్టి క్రైస్తవ చర్చి ఎల్లప్పుడూ గర్భస్రావానికి వ్యతిరేకంగా ఉందని మరియు ఇది మాకు కొత్త చర్చ కాదని మనం ప్రారంభించినప్పటినుంచి దీనిలో పాల్గొంటున్నామని చాలా స్పష్టంగా ఉంది. పాపం చేయకుండా ఎలా ఉండాలో దానిపై కొన్ని సూచనలు ఉన్నాయి. అలాంటి విషయాలు. బాప్టిస్మంపై ఒక చిన్న ఆసక్తికరమైన చిన్న విభాగం ఉంది. అది ప్రవహిస్తున్న నీటిలో బాప్టిజం చేయమని సిఫారసు చేస్తుంది. కాని మీరు ప్రవహిస్తున్న నీటిని చేరుకోలేనప్పుడు కొన్ని అనుమతులిస్తుంది మరియు బాప్టిస్మాలు తండ్రి, కుమారుడు మరియు పరిశుద్ధాత్మ పేరులో చేయబడాలి అంటుంది. ఈ ఆచరణ ఈరోజు వరకు క్రైస్తవ ప్రపంచవ్యాప్తంగా కొనసాగుతుంది. అది ఉపవాసం గురించి ప్రస్తావిస్తుంది. వారి చుట్టూ ఉన్న ప్రపంచం మంగళవారాలు మరియు గురువారాలు ఉపవాసం చేస్తుందని, కాని క్రైస్తవులు బుధవారాలు మరియు శుక్రవారాలు ఉపవాసం చేయడం ప్రారంభించారు అంటుంది. బుధవారం యేసు ద్రోహించబడిన రోజు, శుక్రవారం ఆయన సిలువ వేయబడిన రోజు. బుధవారాలు మరియు శుక్రవారాలు ఉపవాసం యొక్క ఈ ఆచారం ఈరోజు వరకు తూర్పు ఆర్థడాక్స్ సంఘంలో సంరక్షించబడింది. మేము వారానికి 2 రోజులు శాకాహారులుగా మారుతాము. ఆ తర్వాత దిదక్కే రోజుకు కనీసం 3 సార్లు ప్రభువు ప్రార్థన చెయ్యమని సిఫారసు చేస్తుంది. ఇది ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చాలామంది క్రైస్తవులచే ఇప్పటికీ ఆచరించబడుతూ ఉంది. మరియు ఈ ప్రార్థన ఎంత త్వరగా మరియు ఎంత ముందుగానే ఆరంభ చర్చి ద్వారా ఉపయోగించబడుతూ ప్రేమించబడుతుందో ఇది చూపిస్తుంది. కమ్యూనియన్ గురించి ప్రస్తావించబడింది. మొదటి శతాబ్దం నుండే అది కేవలం సంకేతం కంటే ఎంతో ఎక్కువగా చూడబడిందని చాలా స్పష్టంగా ఉంది. దీనికి నిజమైన విలువ ఉంది. కమ్యూనియన్ బాప్టిస్మం పొందిన విశ్వాసులకు మాత్రమే అనుమతించబడిందని చెప్పబడింది. ఈ సాంప్రదాయం ఈరోజు వరకు ఆర్థడాక్సీ సంఘంలో మరియు క్యాథలిక్ సంఘంలో మరియు ఇతర అనేక సాంప్రదాయక క్రైస్తవ సమూహాలలో కొనసాగుతోంది.
దిదఖేలో క్రైస్తవులు ప్రతి ఆదివారం గుమిగూడాలని కూడా అనబడింది. వారు కమ్యూనియన్ తీసుకునే ముందు పాపాలు ఒప్పుకోవాలని చెయ్యమని కూడా అనబడింది. ఈ సాంప్రదాయం ఈరోజు వరకు తూర్పు ఆర్థోడాక్స్ సంఘంలో మరియు క్యాథలిక్ సంఘంలో సంరక్షించబడుతోంది. దిదఖేలో నాకు చాలా బాగా అనిపించింది, హద్దులు ఎలా పెట్టాలో అనేదానిపై ఒక రకమైన సూచన ఇవ్వబడింది. ఎందుకంటే క్రైస్తవులు అందరినీ ప్రేమించి అందరికీ చాలా ఇస్తూ నిజంగా మంచిగా ఉంటారు. దిదకే తమను ఎలా దోపిడీ చేసుకోకుండా ఉండడానికి కొన్ని నియమాలిస్తుంది. మీరు క్రైస్తవులైతే, మిమ్మల్ని ఒక క్రైస్తవ కుటుంబం సహాయం చేస్తుకుంటుంటే మీరు వారికి దోహదపడాలి. మీరు కేవలం తీసుకోలేరు, మీరు తిరిగి ఏదైనా ఇవ్వాలి. క్రైస్తవ్యమంటే అందరూ సహకరించుకోవడమని అది చాలా స్పష్టంగా చెప్తోంది. మనం అందరం కలిసి పనిచేయవలసి ఉంది. పరిశుద్ధ గ్రంథం దానం గురించి కూడా మాట్లాడుతుంది. మనం పేదలకు ఇవ్వాలి, మనం సేవలో ఉన్నవారికి ఇవ్వాలి. సేవలో ఉన్న వ్యక్తుల్లో మనం ఏమి చూడాలో, సేవలో ఉన్న వ్యక్తి వారి వ్యక్తిగత స్వభావంలో ఎలాంటి పనులు చేయాలో దాని గురించి కూడా కొన్ని ఆలోచనలు ఇస్తోంది. చివరగా దిదకే అప్రమత్తత గురించి ఒక చిన్న విభాగంతో ముగిస్తుంది. యేసుక్రీస్తు యొక్క ఆసన్న ప్రాక్యుత్తనం ఏ క్షణంలోనైనా జరగవచ్చు. అందుకే మనం ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. అలా దిదకే మొదటి శతాబ్దంలో మన పూర్వీకుల క్రైస్తవం ఎలా ఉందో మనకి ఒక చూపు చూపిస్తుంది. మొదటి శతాబ్దపు క్రైస్తవం ఎంతవరకు ఇప్పటికీ మన విశ్వాసంలో ఉందో స్పష్టంగా చూడడం ఉత్సాహకరంగా ఉంది. కొంతమందికి ఇది ఆశ్చర్యకరమైన గ్రంథం కావచ్చు. ప్రారంభ చర్చి చాలా అస్తవ్యస్తంగా ఉందని, అది ప్రారంభించిన గందరగోళమైన వాతావరణంలో కొంచెం అలజడిగా ఉందని మనకు ఆలోచిస్తారు. దిదకే అది అలా లేదని చూపిస్తుంది. మొదటి నుంచే విషయాలు వ్యవస్థీకరించబడ్డాయి మరియు క్రైస్తవులుగా ఎలా జీవించాలి అనేదానిపై జాగ్రత్త వహించారు. ఈ గ్రంథం చదివిన వారిలో చాలామంది యేసును ముట్టుకున్నవారని గుర్తుంచుకోండి. ఈ గ్రంథంలో చాలా భాగం 12 మంది అపోస్తులుల సభ్యులచే రాయబడిందని విస్తృతంగా నమ్మబడుతోంది. యేసుతో ఏళ్లపాటు గడిపిన వ్యక్తులు, క్రీస్తును కలుసుకున్న ఈ ప్రారంభ క్రైస్తవులకు ఆయనతో ఆ సంబంధాన్ని సంరక్షించగలిగిన స్తృత్తులలో వ్యవస్థలను ఏర్పాటు చేయడం ముఖ్యమైననిపించింది. వారి వల్లనే ఆ మొదటి శతాబ్దంలో చర్చి అభివృద్ధి ప్రాప్తినైంది. వారు మన చరిత్రలో కీలకమైన దశలో ఉన్నారు. వారి వల్లనే క్రీస్తుతో ఆయన సంఘంతో ఏకమయ్యే భాగ్యం మనకు కలిగింది. దిదాకే యొక్క ఉచిత PDF కోసం క్రింద యూట్యూబ్ వివరణను తనిఖీ చేయండి. నిజాయితీగా చెప్పాలంటే ఇది పూర్తి చేయడానికి మీకు అరగంట కంటే ఎక్కువ సమయం పట్టదు, లేదా అంతకంటే తక్కువ సమయం పట్టదు. దేవుడు దీవించుగాక. తరువాత సరికలుద్దాం.